ఎవరికీ తెలియని 14 శ్రీ మహావిష్ణువు అవతారాలు. ఈ భూమి మీద అధర్మం పెరిగినప్పుడల్లా ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసం శ్రీ మహావిష్ణువు ఏదో ఒక రూపంలో అవతరిస్తాడని ఇన్నేళ్లుగా మనం చెప్పుకుంటూ వచ్చాం. అయితే పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క మొత్తం అవతారాలు 24. వీటిలో మనకు తెలిసింది దశావతారాలు 10 మాత్రమే. ఈ దశావతారాల్లో ఒక అవతారం ఈ కలియుగంలోనే పుట్టాల్సి ఉంది. ఇకపోతే ఈ దశావతారాలలో చేర్చబడని మిగిలిపోయిన ఆ 14 ప్రసిద్ధ అవతారాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. హయగ్రీవ. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని విష్ణు యొక్క మరో అవతారంగా భావిస్తారు. 2. వేద వ్యాసుడు. వ్యాసుడు ద్వాపర యుగంలో జన్మించినటువంటి అమర ఋషి. ఆయన హిందూ పురాణాలలోని 4 వేదాలను విభజించడం వలన అతనికి వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. 3. మహిదాస ఐతరయ్య. హిందూ శాస్త్ర ప్రకారం మహిదాస ఒక ఋషి కుమారుడు. ఈయన ఐతరయ్య అనే ఒక బ్రాహ్మణాన్ని రచించాడు. 4. యజ్ఞం. శ్రీ మహావిష్ణువు యజ్ఞం అని పిలవబడే మరో అవతారాన్ని కూడా తీసుకుంటాడు. యజ్ఞానికి యాగం అనే మరో పేరు కూడా ఉంది. 6. ధన్వంతరి. దేవతలను రక్షించడానికి శ్రీ మహావిష్ణు ధన్వంతరి అనే అవతారాన్ని కూడా ఎత్తాడు. 7. మోహిని. దేవతలకు దైవిక అమృతాన్ని అందించడానికి విష్ణువు ఎత్తిన మరో రూపమే మోహిని అవతారం. మోహిని అనే పేరు మోహ అనే క్రియారూపం నుంచి వచ్చింది. 8. దత్తాత్రేయ. దత్తాత్రేయ అవతారం విష్ణు యొక్క మరొక అవతారం. ఈయననే త్రిమూర్తి యొక్క అంశగా కూడా భావిస్తారు. 9. సనత్ కుమార్లు. హిందూ మతంలో బ్రహ్మ మానస కుమారుల్లో సనత్ కుమార్లు కూడా ఒకరు. 10. రీసాబా అవతార్. దైవిక జ్ఞానాన్ని వ్యాపింపచేయడానికి విష్ణువు రిషబ్ అవతారాన్ని తీసుకున్నాడు. భాగవతంలో విష్ణు 24 అవతారాల్లో లార్డ్ రిషబ్ అవతారం కూడా ఒకటి. 11. హంస. విష్ణువు వేదాలను బోధించడానికి హంస పక్షి అవతారాన్ని తీసుకుంటాడు. సనాతన ధర్మంలో లింగార్క సాంప్రదాయానికి మొదటి గురువు శ్రీ హంస భగవానుడు. 12. నరా నారాయణలు. శ్రీ మహావిష్ణువు నర నారాయణలు అనే ఇద్దరు కవలల అవతారం ఎత్తుతాడు. విష్ణు యొక్క ఈ అవతారం భూమి మీద ధర్మాన్ని పునరుద్ధరించడానికి వచ్చింది. 13. తాపస. హిందూ పురాణాల్లో తాపస అనేది నాలుగో మనువు అని పేరు. తాపసుడు మనువుగా ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని రక్షించడానికి దిగి వస్తాడు. అందుకే విష్ణు యొక్క ఈ అవతారానికి తాపస అవతారం అనే పేరు పెట్టబడింది. 14. ఆది పురుషుడు. ఆది పురుషుడు విష్ణువు యొక్క మొదటి అవతారం. అంతేకాదు, ఈ విశ్వంలో మొదటి వ్యక్తిగా పరిగణించబడ్డారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.